సిఏ గారు, మీరు కూడా, మీరు ఎలా శాకాహారి అయ్యారు, ఎందుకు అయ్యారు?
ముందుగా పత్రిజీ గారికి ఆత్మ ప్రణామం, అలాగే ఇక్కడ ఉన్న అందరికి కూడా ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామం. నా పేరు శంకర్, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. 2021 ముందు నేను ప్యూర్ నాన్ వెజిటేరియన్. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మాత్రమే నేను వెజిటేరియన్గా కన్వర్ట్ అవ్వడం జరిగింది. ధ్యానం చేసిన 1.5 ఇయర్ తర్వాత ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంకా నాన్ వెజ్ గురించి ఆలోచించలేదు, పూర్తిగా కన్వర్ట్ అయ్యాను. ఇందాక రాజుగారు అన్నారు, నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్గా మారాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని. ఏమీ చేయవసరం లేదండి, సింపుల్, ధ్యానం చేయాలి అంతే, ఇంకేం అవసరం లేదు. నేను ఫస్ట్ మొట్టమొదటిగా 2019లో సివియర్గా బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాను. ఇంకా ఆ టైంలో చాలా సివియర్గా అనమాట, నడవలేను, పడుకోలేను, డ్రైవ్ చేయలేను, చాలా సఫర్ అవుతున్నాను. ఆ టైంలో నేను డాక్టర్ జీకే, నా ఫస్ట్ గురు, స్పిరిచువల్ గురు, thank you sir. First నాకు ధ్యానం గురించి చెప్పింది అతనే. సింపుల్గా చెప్పారు, ధ్యానం చేయాలి, డైలీ ధ్యానం చేయాలి, వెజిటేరియన్గా మారాలి, పిరమిడ్ కింద ధ్యానం చేయాలి, సింపుల్ చెప్పేస్తారు అంతే. నేను ఫస్ట్ వినగా నాన్ వెజిటేరియన్గా నుండి వెజిటేరియన్గా మారాలంటే అది ఇంపాసిబుల్. అది 35 సంవత్సరాల నుంచి నేను 35 సంవత్సరాలు కంటిన్యూస్గా నాన్ వెజ్ తింటున్నాను. ఒక్కసారిగా వెజిటేరియన్గా మారాలంటే అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఎంత నాన్ సెన్స్ అనుకున్నాను. సో ఇప్పుడు సార్ కూడా చెప్పారు, నాకు తెలియకుండానే వన్ మంత్ ధ్యానం చేసిన తర్వాత తినాలనిపించలేదు అని చెప్పారు. నాకు కూడా సేమ్ 1.5 ఇయర్ ధ్యానం చేసిన తర్వాత నాకు తెలియకుండానే నా నోట అంటే జీవహింస మహాపాపం అని పెద్ద పెద్ద పదాలు వస్తుండేవి. మా పెద్ద పాప అన్నది, డాడీ నువ్వు 35 ఇయర్స్ నాన్ వెజ్ తినేసావు కదా, ఇప్పుడు మాకు చెప్తున్నావు నువ్వు నాన్ వెజ్ తినొద్దని చెప్పి, నువ్వు ఎంజాయ్ చేసావు, బాగా తిన్నావు, ఇప్పుడు మాకు తినొద్దు అంటున్నావు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను క్వశ్చన్ చేసింది. నా దగ్గర ఆన్సర్ లేదు. అసలు నా బ్రెయిన్లో ఏం జరిగింది నాకు అర్థం కావట్లేదు. నేను ఎందుకు ఎలా మారాను? ఇంత ప్రేమగా ఇంత ఆప్యాయత తినేటువంటి నాన్ వెజ్ని ఒక్కసారి ఎలా వదలగలిగాను? నాకు అర్థం కాలే. నాకు అప్పుడు దీని మీద ఏం జరిగింది అని తెలుసుకోవాలని కొంచెం ఒక సైంటిఫిక్గా తెలుసుకోవాలని బుక్స్ రెఫర్ చేశాను. సో దాంట్లో తెలిసిన చాలామందికి ధ్యానంలోకి వచ్చిన తర్వాత మానేస్తారు కదా, దాని వెనకాల జరిగిన ఒక చిన్న సైంటిఫిక్ రీజన్ ఏంటని చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను ఇప్పుడు నేను. ఎంత సార్ చెప్పేటట్టు మనం డిఫరెంట్ డిఫరెంట్ జంతు సామ్రాజ్యం మానవ సామ్రాజ్యంకి వచ్చాం కదా, అలాగే మన బ్రెయిన్లో కూడా 3 పార్ట్స్ ఉంటాయి.
First brain neuro cortex, new cortex అంటారు. సెకండ్ బ్రెయిన్ మెమేలియన్ కార్టెక్స్ అంటారు. మూడో బ్రెయిన్ రెప్టైలియన్ కార్టెక్స్ అంటారు. మూడు బ్రెయిన్స్ ఉంటాయన్నమాట. ఈ మెమేలియన్ బ్రెయిన్ ఏదైతే ఉందో ఇది పాలిచ్చే జంతువులకు సంబంధించింది. ఆ జంతువులు ఈ బ్రెయిన్ ఎక్కువ ఇప్పుడే యాక్టివేట్ అయి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, పాలిచ్చే జంతువులు కుక్కలు కానీ పందులు కానీ ఎవరైనా సరే వాటి పిల్లల దగ్గరికి ఎవరైనా వస్తే వాటికి ఎక్కలేనటువంటి శక్తి వస్తుంది. ఒక సింహాన్ని కూడా అపోజ్ చేసే కెపాసిటీ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు వస్తుంది? ఒక తల్లి పిల్లల పైన ఎవరైనా అటాక్ చేస్తే, ఎనిమి అటాక్ చేస్తే అంత శక్తి ఎలాగొస్తుంది? ఎందుకంటే ఆ జంతువులో ఉన్నటువంటి మెమేలియన్ బ్రెయిన్ ఉన్నటువంటి ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ హై లెవెల్లో ఇంక్రీజ్ చేయడం వల్ల వాళ్ళకి అంత శక్తి వస్తుంది. సేమ్ అది మనకి కూడా ఉంది. అది ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది? జనరల్గా లేడీస్ కూడా చాలా మంది పాలిచ్చే టైంలో పిల్లలు ఎప్పుడైతే పుడతారో ఆ టైంలో ఒక కంపాషన్, జాలి, దయ పిల్లల పైన మనకు తెలియకుండా అటువంటి ఎమోషన్స్ ఏర్పడిపోతాయి. అంతవరకు ఉన్న ప్రేమ ఒకేసారి వచ్చేస్తుంది. ఎలాగొచ్చేస్తుంది? చాలా మంది లేడీస్లో మీకు అద్భుతమైన మీ జీవితంలో జరిగే అందమైన మంచి మూమెంట్ ఏదంటే పిల్లలు పుట్టేటప్పుడు అని చెప్తారు. ఎందుకు? సో అటువంటి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ మిడిల్ బ్రెయిన్ ఏదైతే ఉందో మెమేలియన్ బ్రెయిన్లో అది యాక్టివేట్ అయినప్పుడు మాత్రమే మనకు తెలియకుండానే నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్గా కన్వర్ట్ అవుతాము. దీనికంటే ముందు ఫస్ట్ బ్రెయిన్ ఒకటి ఉంటుంది మనకి, న్యూ కార్టెక్స్ అనేది. కొత్తగా, న్యూ అంటే ఏంటి? కొత్తగా ఏర్పడింది. మన మనిషి జన్మ తీసుకున్న తర్వాత కొత్తగా ఏర్పడిన బ్రెయిన్ మనది. ఇది ఆల్రెడీ మనకు ఉంది, జంతు సామ్రాజ్యంలో ఈ బ్రెయిన్ మనకు ఉంది, కానీ యాక్టివేట్ ఇప్పుడు లేదు మనిషి జన్మ తీసుకున్న తర్వాత. ఎప్పుడైతే ఫస్ట్ బ్రెయిన్ న్యూ కార్టెక్స్ ఏదైతే ఉందో దాంట్లో రెండు పార్ట్స్ ఉంటాయి, left brain and right brain. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, మనం శ్వాస మీద ధ్యాస పెడతామో, ఈ లెఫ్ట్ బ్రెయిన్ అనేది సోషల్ ఎలిమెంట్కి సంబంధించింది, లాజికల్ బ్రెయిన్. చిన్నప్పటి నుంచి మనం పెరిగిన నుంచి, పుట్టు నుంచి మొత్తం టోటల్ డబ్బు గురించి, ఆస్తుల గురించి, ఎమోషన్స్ గురించి, జాబుల గురించి, ఇవన్నిటితో ఫిల్ అయిపోతుంది లెఫ్ట్ బ్రెయిన్ ఏదైతే ఉందో అది 90% యాక్టివ్ అయి ఉంటుంది. రైట్ సైడ్ బ్రెయిన్ ఏదైతే ఇంట్యూషన్ బ్రెయిన్, క్రియేటివ్ బ్రెయిన్, ఇది ఎప్పుడు కూడా డియాక్టివేట్, ఒక 10% మాత్రమే యాక్టివ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తావో, శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే పెడతావో, ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతావో ఆటోమేటిక్గా ఈ లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేషన్ గ్రాడ్యువల్ తగ్గిపోద్ది. ఎందుకంటే శ్వాసల నుంచి బయట నుంచి వచ్చే వాటిని ఆపేస్తాం థాట్స్తోని. అప్పుడు ఏమవుతుందంటే రైట్ బ్రెయిన్ యాక్టివేట్ మొదలెడుతుంది. ఎప్పుడైతే 50-50% యాక్టివేట్ అవుతుందో న్యూరో కార్టెక్స్ బ్రెయిన్ ఏదైతే మొత్తం టోటల్గా యాక్టివేట్ అయిన తర్వాత చూడండి, మనం ఎప్పుడు ఇంట్యూషన్ బ్రెయిన్ ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో జనరల్గా మనకు రంగుస్ కనిపిస్తాయి, కలర్లు కనిపిస్తుంటాయి. పాస్ట్లోకి వెళ్ళి భవిష్యత్తులోకి వెళ్ళిన తర్వాత కానీ కొన్ని కొన్ని సీనరీస్ కనిపిస్తుంటాయి, మూమెంట్స్ కనిపిస్తుంటాయి. ఇవన్నీ ఎప్పుడంటే ఈ న్యూరో కార్టెక్స్లో right brain activate, intuition brain activate అయినప్పుడు మాత్రమే కనిపిస్తాయి. ఈ బ్రెయిన్ యాక్టివేట్ అయిన తర్వాత మాత్రమే రెండో బ్రెయిన్ ఏదైతే ఉందో మెమేలియన్ బ్రెయిన్, అప్పుడు high level oxytocin hormones release అయిన తర్వాత మనకు తెలియకుండానే ఈ కంపాషన్, జాలి, దయా, కరుణ ఏర్పడడం వల్ల మనం నాన్ వెజ్ పూర్తిగా మానగలము. ఒకే ఒక రీజన్, ధ్యానం, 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 ధ్యానం అంతే. దీని తర్వాత లాస్ట్ బ్రెయిన్ అయితే ఉంటుంది, రెప్టైలియన్ బ్రెయిన్ అంటారు. రెప్టైలియన్ బ్రెయిన్ ఏంటంటే దీనికి ఏం సంబంధించిందంటే పాములకి అబ్జర్వ్, సరీసృపాలు అంటారు కదా, పాములు పాకే జంతువులు ఏదైతే ఉంటో దానికి సంబంధించిన బ్రెయిన్ ఇది. ఈ రెండో బ్రెయిన్ కూడా యాక్టివేట్ అయింది, మూడో బ్రెయిన్కి వస్తుంది మైన్. అప్పుడు అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తాం మనం, రియాక్ట్ అవ్వము, ఎరుకుతో ఉంటాం, అవేర్నెస్తో ఉంటాం. ఎప్పుడైతే చిన్న గొడవ అయిందో, హస్బెండ్ వైఫ్ అని మంచి గొడవ అయితే రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేస్తాం, ఎరుకు పెరుగుతుంది. మన సుపీరియర్ ఆఫీసర్ ఏదైతే ఉంటే, నేను పోలీస్ డిపార్ట్మెంట్, మాకు చాలా ప్రెషర్ ఉంటుంది, ఎంతో కోపం వస్తుంటుంది మేనేజ్మెంట్ చేసే విషయంలో. అప్పటి నుంచి నాకు తెలియకుండానే రియాక్ట్ అవ్వడం ఆపేస్తాను తెలియకుండానే. ఎందుకు అర్థం కాలే, ఎరుకు పెరిగింది. మనం జనరల్గా చాలా మంది ప్రశాంతంగా ఉన్నాము, కోపం రావట్లేదు, మెడిటేషన్ వచ్చే వాళ్ళు అందరూ చాలా మంది చెప్తుంటాం. ఎందుకంటే రీజన్ ఏంటంటే మన థర్డ్ బ్రెయిన్ ఏదైతే ఉందో రెప్టైలియన్ బ్రెయిన్, అది యాక్టివేట్ అవుతుంది. పాము ఏం చేస్తుంది? అబ్జర్వ్ చేస్తుంది. చూడండి కావాలంటే మనం ఒకవేళ ఫీర్ ఉంటే అటాక్ చేస్తే అటాక్ చేస్తుంది, లేదంటే కామ్గా వెళ్ళిపోతుంది, ఎటువంటి హాని చేయదు. అది ఎప్పుడు చేస్తుంది? మనం ఏమైనా సరే దానికి చేయాలని ఇంటెన్షన్ ఉంటే అది తిరిగి అటాక్ చేస్తుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తే భయం ఉంటుంది, కానీ రియాక్ట్ అవడం ఆపుతాం. సో ఎప్పుడైతే ధ్యానం చేయడం వల్ల ఈ మూడు బ్రెయిన్స్ అయితే ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో ఆటోమేటిక్గా ఇవన్నీ ఇటువంటి ఎమోషన్స్ కానీ తెలియకుండానే ఇటువంటి ఫ్యాషన్స్ కానీ అన్నీ ఏర్పడతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ధ్యానం, మన పత్రి సార్ చెప్తారు, my dear friends అంటారు ఫస్ట్ డైలాగే. ఫ్రెండ్స్ అంటే ఏంటి? భూమి మీద ఉన్నటువంటి అందరూ ఫ్రెండ్సే. ఫ్రెండ్స్ని ఏం చేయాలి మనం? జంతువులు కూడా ఉంటాయి కదా, వాటిని కూడా ఫ్రెండ్స్లా చూడాలి అని చెప్తారు సింగిల్ డైలాగ్లో. జీవహింస మహాపాపం అని చెప్తారు ఫస్ట్ డైలాగే.
ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అప్పుడు మాత్రం మనం పూర్తిగా హార్ట్ఫుల్గా హృదయపూర్వకంగా నాన్ వెజ్గా మాత్రం వెజిటేరియన్ నుంచి నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్గా మారగలము. నాకు ఫస్ట్ ఇక్కడ వంశీ సార్కి హార్ట్ఫుల్ thanks చెప్పాలి. నేను నా జీవితంలో కర్మ సిద్ధాంతాన్ని అనేది అనుభవపూర్వకంగా తెలియచెప్పే వ్యక్తి అతను నాకు. ఈ నాన్ వెజ్ మానేటప్పుడు ఫస్ట్ నాకు జీకే సార్ నాన్ వెజ్ మానేమని చెప్పేటప్పుడు యూట్యూబ్లో గేమ్ చేంజర్ డాక్యుమెంట్ ఒకటి ఉంటుంది, ఓన్లీ ప్యూర్ వెజిటేరియన్కి సంబంధించింది ఇది. ఈ డాక్యుమెంట్ ఉద్దేశం ఏంటంటే ఫిజికల్గా ఇంజూరీ అయిన ఎవరైతే ఉంటారో ప్లేయర్స్, అథ్లెటిక్ ప్లేయర్స్ కానీ వాలీబాల్ ప్లేయర్స్ కానీ ఎవరైతే ఉంటారో ఇంజూరీ అయిన తర్వాత ప్యూర్గా వెజిటేరియన్ కన్వర్ట్ అయ్యి తర్వాత వాళ్ళు గోల్డ్ మెడల్ సాధించిన లైఫ్ స్టడీ మొత్తం డాక్యుమెంట్ ఇది. ఈ డాక్యుమెంట్ చూసి నాకు అర్థమైంది ఏంటంటే నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్గా మారితే మనం హెల్దీగా ఉంటాము అనే ఒక విషయాన్ని మాత్రమే తెలుసుకోగలిగాను. సో బలవంతంగా నేను వెజిటేరియన్గా మారాలి అనుకున్న తప్ప హార్ట్ఫుల్గా మారాలి అనుకోలేదు ఆ టైంలో. నేను ధ్యానం చేస్తూ చేస్తూ ఉండేటప్పుడు నాకు ఏదైతే బ్యాక్ పెయిన్ ఉందో 70% 80% తగ్గించుకోగలిగాను. ఇంకా రిమైనింగ్ పర్సెంట్ తగ్గట్లేదు. అప్పుడు మన వంశీసారిని కలిశాను. పూర్వజన్మ కృతం పాపం వ్యాధురపతి పీడిత అన్నారు. నాకు అప్పుడు ఎంత నాలెడ్జ్ లేదు దేని గురించి. పూర్వజన్మ అంటున్నాడు, కర్మ అంటున్నాడు, ఏంట్రా బాబు అనుకున్నాను. నిజంగా జన్మ ఉంటుందా, నాకెందుకు అదంతా, ఈ జన్మలో ఏదైతే వచ్చానో ఉన్నంతవరకు ఎంజాయ్ చేయాలి, ఫిట్నెస్గా ఉండాలి, నెక్స్ట్ అలా కూడా మనకు అనవసరం అనే కాన్సెప్ట్లో ఉండేవాడిని ఎప్పుడు నేను. ఎప్పుడైతే అతను చెప్పారో నేను ధ్యానం చేసిన తర్వాత నా కళల రూపంలో నా గత జన్మ చూసుకున్నాను. గత జన్మలో చూసిన తర్వాత నేను ఒక లారీ డ్రైవర్ని. నా లారీ కింద ఒక ఆవు దూడ పడిపోతే అది ఇంజూర్ అయింది. నాకు తెలియకుండా దాన్ని ఇంజూర్ చేశాను. ఆ పెయిన్ ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. నాకు భయం వేసింది. నాకు కొన్ని తెలుస్తున్నాయి. అటువంటి 2-3 కళలు నేను క్రాస్ చెక్ చేసుకుంటే ఇంకా గత జన్మ ఉందని ఫిక్స్ అయ్యాను. సో ఈ 35 సంవత్సరాలకి ఇన్ని జంతువులు తిన్నానే, మరి ఈ కర్మ ఎక్కడికి పోతుంది? ఒక భయం పట్టుకుంది. కర్మ ఎవరిని వదలదంటున్నారుగా, వాళ్ళు జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని అంటున్నారుగా, జ్ఞానం అనే అగ్నిలో మళ్ళీ దగ్గర కర్మం చేసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ సారే చెప్పారు. మళ్ళీ ఎలా భయం వేసింది, ఇంకా నాన్ వెజ్ ముట్టాలంటే భయపడుతున్నాను. కానీ హృదయపూర్వకంగా అయితే మాత్రం మారలేదు. తినాలని ఉంది, ఒక ఇంటెన్షన్ ఉంది, అంతరాత్మ చెప్తుంది. బయట ఎక్కడైనా చూస్తే ఆటోమేటిక్ తెలియకుండా నన్ను నోరూరిపోతుంది. ఎలా చేయాలి? అలా ఎప్పుడైతే కంటిన్యూస్గా ఆపకుండా ధ్యానం చేస్తూ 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 ఉంటామో మనం తెలియకుండానే మనలో ఉన్నటువంటి అటువంటి ఎలిమెంట్ ఏదైతే ఉందో ఆ హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో పూర్తిగా వెజిటేరియన్గా మారగలిగాను.
సో ఈరోజు నాన్ వెజిటేరియన్ వల్ల చాలామంది, ఎంతోమంది జనాలు చెప్తే ఎవరు వినరు. మా అమ్మగారు కూడా చెప్పాను, మా అమ్మగారు కూడా వినలేదు. ఇప్పుడు ధ్యానం చేసిన తర్వాత ఆవిడకు పూర్తి మారారు. So anyway, thank you for giving this opportunity Raju sir. Once again GK sir, Vamsi sir, Raju గారు అందరికి కూడా నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. Thank you very much sir.